నమస్కారం, HN nine TV ప్రేక్షకులకు స్వాగతం. ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితి పండుగను జరుపుకుంటున్నాం. అయితే వినాయక చవితికి సంబంధించి నిర్వాహకులకు ఎలాంటి సూచనలు అందిస్తున్నారో కమిషనర్ నందన్ గారు తెలియజేస్తారు. ప్రజలందరూ కూడా వినాలని కోరుకుంటున్నాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ. నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి ఆ, శుభాకాంక్షలు. మనకి ప్రతి ఏటా జరుగుతున్నట్టుగా ఈ ఏడు కూడా వినాయక చవితి పండుగను అందరూ కూడా జరుపుకోబోతున్నారు. అయితే ఈ పండుగ జరుపుకునే క్రమంలో మనం ముఖ్యంగా ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ ఐడల్స్ అంటే ఆ, మట్టి గణపతులను వాడడం వలన మనకి ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ తగ్గడంతో పాటు ఆ, తర్వాత మనం నిమజ్జనం చేసిన తర్వాత వచ్చేటువంటి డెబ్రిస్ కూడా తగ్గుతాయి. కాబట్టి వీలంత వరకు ప్రజలందరూ కూడా ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ మట్టి గణపతులను డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా ప్రజల్లో ఆ పర్యావరణం పట్ల అవగాహన పెంపొందించి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేదా మిగిలిన వాటితో చేసేటువంటి అవన్నీ కూడా పర్యావరణ రహిత వ్యర్థాలతో లేదా పదార్థాలు తయారు చేసేవి. వాటి వలన వాటర్ పొల్యూషన్తో పాటు పర్యావరణం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా అందరూ కూడా సామరస్యంతో ఈ పండుగ జరుపుకోవాలి. అదేవిధంగా మీరు ఎక్కడైతే గణేష్ పండాల్స్ పెడుతున్నారో అక్కడ శానిటేషన్ చేసే వర్కర్లకి ఇబ్బంది లేకుండా, వెహికల్స్ యొక్క మూమెంట్కి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా వాటర్ సప్లైకి ఇబ్బంది లేకుండా మీరు ఐడల్స్ పెట్టుకోవాలని చెప్పి, అదేవిధంగా మీరు ఐడల్స్ పెట్టుకున్న ప్రదేశాల్లో శానిటేషన్ని ప్రాపర్గా ఉంచుకోవాలని చెప్పి, అందరూ కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, ఎక్కడంటే అక్కడ ఐడల్స్ని రోడ్లకు అడ్డంగా పెట్టే వాళ్ళ గురి మీద ఎలాంటి చర్యలు ఉంటాయి సార్?
అదే ఖచ్చితంగా మనకి పబ్లిక్ ట్రాఫిక్ కానీ పబ్లిక్ మూమెంట్కి ఇబ్బంది లేకుండా ఆ, ఈ ఐడల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల ఒకటి వెహికల్ మూమెంట్కి, పబ్లిక్ మూమెంట్కి ఇబ్బందిగా ఉంటుంది. సో what వాటి మీద టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇప్పటికే సూచనలు చేసి ఉన్నారు. మరలా కూడా అందరికీ తెలియజేస్తున్నాను, పబ్లిక్ అంతరాయం లేకుండా మీరు మీ పండుగని జరుపుకోవడానికి ఎటువంటి అభ్యంతరాలు లేవు. ట్రాఫిక్ I mean రోడ్స్ని క్లోజ్ చేయడము, ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువ అయ్యేటట్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి అందరూ ఆ, మీ కొంతమంది సంతోషం కోసం ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే గణేష్ నిమజ్జన సమయంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్?
గణేష్ నిమజ్జనం సంబంధించి ఇటు రూరల్ ఉన్నటువంటి ఆ, నెక్లెస్ రోడ్లోని గణేష్ ఘాట్ వద్ద, అట అదేవిధంగా సిటీ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి పెన్నా రివర్ దగ్గర కూడా ఆ, భారీ స్థాయి క్రెయిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శానిటైజ్ సంబంధించి ఎప్పటికప్పుడు అక్కడ వచ్చే వ్యర్థాలను రిమూవ్ చేయడానికి అడిషనల్ లేబర్ ఫోర్స్ ఎంగేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నైట్ టైంలో వచ్చేటువంటి వెహికల్ మూవ్మెంట్కి ప్రాపర్ లైటింగ్ ఉండేట్లుగా లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గణేష్ ఘాట్లో హైమాస్ట్ లైట్స్తో పాటు సీసీ కెమెరాల పర్యవేక్షణలో కూడా ఈ గణేష్ నిమజ్జన ఏర్పాట్లు చే చేస్తున్నారు.